ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి pawan kalyan గారు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ప్రజా సమస్యల పరిష్కారానికి విశేషంగా కృషి చేస్తున్నారు ఆయన. తనకు వచ్చిన దరఖాస్తులను వెనువెంటనే పరిశీలించి పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. జనవాణి జనసేన భరోసా పేరిట pawan kalyan గారు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను సంబంధిత శాఖలకు పంపి పరిష్కారం కోసం pawan kalyan గారు ప్రయత్నిస్తున్నారు. అర్జీల స్వీకరణలో భాగంగా జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు ఇటీవలే. దీంతో దరఖాస్తులు వెల్లువలా వస్తున్నాయి. సమస్యలు త్వరగా పరిష్కారం అవుతుండడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా deputy CM pawan kalyan గారికి ప్రజలు ధన్యవాదాలు చెబుతున్నారు. జనసేన కార్యాలయంలో ఈరోజు ఎన్ని కొన్ని దరఖాస్తులను pawan kalyan గారు స్వయంగా పరిశీలించారు. అయితే వెంకటగిరిలో మహిళలు వృద్ధులను వేధిస్తున్నారంటూ ఓ మహిళ పంపిన అర్జీ పవన్ను కదిలించింది. వెంటనే ఆయన స్పందించి సమస్యకు పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ Soniya Gandhi గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత pawan kalyan గారు బాగా రాణిస్తున్నారు. రాజకీయాలకు ఆయన కొత్త కాదు, కానీ ఎమ్మెల్యేగా కొత్తగా, మంత్రిగా కొత్తగా, ఏమాత్రం కొత్తగా లేకుండా ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాణిస్తున్నారు. ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ deputy CM pawan kalyan గారు చరిత్రలో నిలిచిపోయే లీడర్, ఢిల్లీని వణికిస్తున్నారు అంటున్నారట Soniya Gandhi గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి రాష్ట్ర రాజకీయాల్లో.